జై శ్రీరామ్ వాల్ ఎలా ఉన్నారండి అందరూ నేను బాగున్నాను మీ అందరూ కూడా బాగున్నారని ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇవాళ మీరు చూడబోయే వీడియో చాలా స్పెషల్ అండి ఎందుకంటే ఇప్పుడు గాలిపటాల సీజన్ వచ్చింది కదా ఆ చైనీస్ మాంజా అన్నది మనం బ్యాన్ చేసినా కూడా ఇంకా అవి మనకి ఇండియాలో దొరుకుతూనే ఉన్నాయి అందరూ వాడుతూనే ఉన్నారు సో ఆ మాంజా వాడడం ఎంత డేంజరస్ అన్నది మనకి తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్వయంగా చెప్తున్నారు మనం అది విని వాటి గురించి తెలుసుకుని మన పిల్లలకి కూడా చెప్దాము జాగ్రత్తగా ఉండమని అందరికి నమస్తే సంక్రాంతి సీజన్ మొదలైంది కదా కైట్స్ ప్లే చేయడం స్టార్ట్ చేశారా పండగంటే సంతోషం కానీ మన సంతోషం వేరొకరు ప్రాణాలు తీసేలా ఉండకూడదు ఇదంతా దేనికి ఎస్ చైనీస్ మాంజా చైనీస్ చైనీస్ నైలాన్ అండ్ సింథటిక్ ఫైబర్ కోటెడ్ విత్ గ్లాస్ పౌడర్ అంటే దీంట్లో గాజు పొడి వాడతారు చూడండి ఇది ఒకసారి చూసారు కదా ఇది మనం మెడకు తగిలితే ఏంటిది పరిస్థితి ఇది కేవలం దారం కాదు షార్ప్ నైఫ్ గాల్లో వేలాడే కత్తి అదృశ్య కత్తి టూ వీలర్ రైడర్స్ కి యానిమల్స్ కి బర్డ్స్ కి ఈ చైనా మాంజా తగిలి డీప్ కట్స్ జరిగి హెవీ బ్లీడింగ్ జరిగి ప్రాణాలు పోతున్నాయి వీటి వల్ల చాలా మంది జీవితాలు నాశనం అవుతుంది ఒక్క చిన్న సరదా ఎన్నో కుటుంబాల్లో తీరని శోకాన్ని మిగిలిస్తుంది ఇది నాన్ బయోడిగ్రేడబుల్ ఇది భూమిలో కలవదు ఇది బ్యాండ్ థ్రెడ్ ఈ మాంజా ఎవరైనా ఇల్లీగల్ గా అమ్మితే మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ చేయండి చైనా మాంజా అమ్మడమే కాదు కొనడం కూడా నేరమే చైనా మాంజా ప్లేస్ లో ఈ కాటన్ మాంజా వాడదాం ముఖ్యంగా ట్రాఫిక్ అండ్ పవర్ లైన్స్ దగ్గర ఓపెన్ గ్రౌండ్స్ లో మాత్రమే ఫ్లై చేద్దాం పిల్లల్ని మాత్రం మీ లోనే టైట్స్ ఫ్లై చేయనివ్వండి మీ సరదా ఎవ్వరికి శాపం కాకూడదు ఫర్ దిస్ సంక్రాంతి సే నో టు చైనా మాంజా థ్యాంక్ యూ జై హింద్ సో చూసారు కదండి ఎంత హానికరమో ఆ చైనీస్ మాంజా అన్నది అది ప్లీజ్ అవాయిడ్ చేయడానికి ట్రై చేద్దాము మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్టార్ట్ చేస్తే కొన్ని సంవత్సరాలు పడుతుంది కంప్లీట్గా అది మన దేశం నుంచి బయటికి వెళ్ళిపోవడానికి సో ఇది అందరిది మన బాధ్యతగా తీసుకుని మనం దీని గురించి ట్రై చేద్దాము సో ఇదండి ఈరోజు మా ఈ చిన్న ప్రయత్నం వీడియో రూపంలో మీ అందరికీ నచ్చిందనుకుంటా నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ హైప్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ వారాహి వరల్డ్ సైనింగ్ ఆఫ్ టుడే ఫోక్స్ జై హింద్